ఇంతకుముందు అప్లోడ్ చేసిన ఒక వీడియోలో నేను చాలా వరకు వెయిట్ లాస్ అయినా అని చెప్పిన కదా. అయితే ఒక సిస్టర్ కామెంట్ చేశారు, బానే ఉన్నావు కదా మరి వెయిట్ లాస్ ఎందుకు అని. ఇప్పుడు మీరు చూస్తున్న నేను ఒక టూ మంత్స్ బ్యాక్ అంటే వెయిట్ లాస్ అవ్వక ముందు ఇంత సన్నగా ఉండేదాన్ని కాదు, చాలా లావుగా ఉండేదాన్ని. ఇప్పుడు వెయిట్ తగ్గినా కాబట్టి ఇట్లా కనిపిస్తుంది. అయితే అదే వీడియోకి ఇంకొక సిస్టర్ కూడా కామెంట్ చేశారు, ఎలా వెయిట్ తగ్గాలో చెప్పలేదు మరి అని. నేనైతే వెయిట్ తగ్గడానికి పొట్ట తగ్గించుకోవడానికి పెద్దగా ఏమీ కష్టపడలేదు, అన్ని తినేదాన్ని. Chicken biryani, fried rice, noodles, bonda అన్ని అంటే అన్ని తినేదాన్ని. నేనైతే పెద్ద తిండిపోతుంది, తిండి అయితే అస్సలు మానేయలేను. అందుకని చెప్పేసి అన్ని తింటూనే వెయిట్ లాస్ అవ్వాలని ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోనే ఒక పౌడర్ అయితే ప్రిపేర్ చేసుకున్నా. ఇంకా పౌడర్ ని పొద్దున లేవగానే నైట్ పడుకునే ముందు అయితే గోరువెచ్చని నీళ్ళలో వేసుకుని తాగేదాన్ని. ఇంకా తాగడం వల్లనైతే నా పొట్టని చాలా వరకు తగ్గించు. మీరు కూడా నాలాగే వెయిట్ లాస్ అవ్వాలి, పొట్ట తగ్గించుకోవాలి అనుకుంటే నేను యూస్ చేసిన పౌడర్ ని ఒక్కసారి యూస్ చేసి చూడండి. జెన్యూన్ గా చెప్తున్నా, నేనైతే చాలా వరకు తగ్గిన. వెయిట్ లాస్ అవ్వడానికి పౌడర్ ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఏమేమి వేసుకోవాలి అనేది కావాలంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ రోజు అయితే మా ఇంట్లో గోరు చిక్కుడుకాయ కర్రీ వండుకున్నాం. ఈ కర్రీ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సరే మరి ఉంటాను. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.